వినాయక చవితి, నవరాత్రి ఉత్సవాలను విజయవంతం చేయాలి అని శ్రీ లక్ష్మీ గణపతి ఉత్సవ కమిటీ ప్రతినిధులు కోరారు. ఖమ్మం బోనకల్ మార్గం శ్రీరామనగర్ రోడ్ నెంబర్ మూడులోని శ్రీ లక్ష్మీ గణపతి ఉత్సవ కమిటీ పదకొండవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఈ సందర్భంగా జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో అతిథులు, ప్రతినిధులు మాట్లాడారు. ఉత్సవాల్లో భాగంగా Khammam intelligence special branch A C P ఉల్లి సాంబరాజు, కోమల దంపతులు, నల్లమిల్లి సురేష్ నాగమణి దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉత్సవాల విజయవంతానికి భక్తులు, దాతలు సహాయ సహకారాలు అందించాలి అని వారు కోరారు. కార్యక్రమంలో శ్రీ లక్ష్మీ గణపతి ఉత్సవ కమిటీ అధ్యక్షులు సంగిశెట్టి దుర్గయ్య, ప్రధాన కార్యదర్శి డాక్టర్ జేఎస్కే తులసీదాస్, ఆర్థిక కార్యదర్శులు కాముని రవీందర్, రవి, నల్లమల్లి సురేష్, జాయింట్ సెక్రటరీ చంద్ర అన్నారావు, వాకా సీతారెడ్డి, ఆర్గనైజేషన్ సెక్రటరీ డాక్టర్ నెల్లూరి కృష్ణ బెనర్జీ, అజ్మీరా కోటేశ్వరరావు, ఉపాధ్యక్షులు పొన్నం శ్రీనివాసరావు, వాసు, వాకా అప్పిరెడ్డి, ప్రచార కార్యదర్శులు వంగాల ఎల్లయ్య, మేడ సత్యనారాయణ, స్టేజీ సెక్రటరీ గుర్రం శ్రీనివాసరావు, తుళ్ళూరి జగన్, భోజన సదుపాయ కార్యదర్శి బుద్దండు రమేష్, రాయపాటి భద్రం తదితరులు పాల్గొన్నారు.
గణపతియే నమః.
Sriram Nagar road number four Shri Lakshmi Ganapati ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి గణేశుని ఉత్సవము. నేను గత ఇరవై ఐదు సంవత్సరాలుగా నేను ఈ శ్రీరామ్ నగర్లో ఉంటున్నాను.
ఇక్కడ ఈ ఉత్సవ కమిటీ వారు వాళ్ళ కమిటీలో ఉన్నటువంటి ఐక్యత, సమయస్ఫూర్తి, వారు చేసేటువంటి నిశ్చలమైనటువంటి భక్తి తత్వంతో నిర్వహిస్తున్నటువంటి ఈ వినాయక చవితి పండుగ సందర్భంగా వినాయకుని యొక్క పూజలు భక్తి శ్రద్ధలతో ఖమ్మం జిల్లా లోపట మరి ఎక్కడ కూడా జరగనటువంటి ఉత్సవము ఈ శ్రీరామ్ నగర్ శ్రీ లక్ష్మీ గణపతి చక్కగా నిర్వహిస్తున్నారు.
నాకు స్పృహ ఉన్నప్పటి నుండి
ఈ కమిటీ వారి
ఈ పండుగ వాతావరణము ఖమ్మం జిల్లాలో మరెక్కడగా లేనటువంటి
ఉంటుంది. కాలనీలో ఉన్నటువంటి అందరూ కూడా చాలా భక్తి ఉత్సాహంతో
వారు వారి పిల్ల పాపలతో ఈ వినాయకుని యొక్క ఉత్సవంలో పాల్గొని అందరూ భక్తితో
పూజించే వాళ్ళందరూ చల్లగా మంచిగా ఆయురారోగ్యాలతోని అష్టైశ్వర్యాలతోని ఉన్నారు. దానికి నిదర్శనము ఈ కమిటీ వారి ఐక్యత. వారందరూ వారు చేసేటువంటి ఈ పూజా ఫలితాలే
అటువంటి వారందరూ కూడా చక్కగా ఉన్నారు. ఈ అవకాశం ఈ కాలనీలో ఉన్నటువంటి అందరూ కూడా సద్వినియోగపరచుకొని.
ఏదైతే ఇరవై ఏడవ తారీఖు నుండి ఇరవై ఏడవ తారీఖు నుండి ఆరో తారీఖు వరకు నిమజ్జనం కార్యక్రమం వరకు చక్కగా ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా భక్తి శ్రద్ధలతోటి పూజలు నిర్వహిస్తూ అయ్యగారు కూడా నియమనిష్టలతో కలగ అయ్యగారు వారు కూడా చక్కగా మంత్రోచ్చారణతో అంత సంప్రోక్షణ చేసుకుంటూ అందరినీ కూడా ఆశీర్వదించుకుంటూ మనందరం కూడా భక్తితో ప్రార్థించే విధంగా ఒక్కసారి కూడా మిస్ అవ్వకుండా ఉండాలని అందరం కూడా కోరుకుంటూ మీరు కూడా మీ పిల్ల పాపలతో వచ్చి ఈ స్వామివారిని దర్శించుకొని తరించాలని కోరుకుంటూ ఈ ఉత్సవ కమిటీ వారిని సదా ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలి, అష్టైశ్వర్యాలతో వారిని జాగ్రత్తగా చూసుకుంటూ వాళ్ళ పిల్ల పాపలని ఆశీర్వదిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఉత్సవ కమిటీ వారి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నానండి. నమస్కారం.
చేస్తున్నారు.
లక్ష్మీ సరస్వతి శ్రీ లక్ష్మీ వరలక్ష్మీ ప్రసన్నా సర్వదా పరాంకుశోపాశ భవీతి ముద్రాకరీ వహంతి పదమా జగదీశ్వరీం తాం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే దేవతాభ్యో నమో నమః. పంచామృత ఫలాభిషేకం సమర్పయ.
అన్ని తాంబూలాలు తెచ్చు.
ACP గారు మంచిది.
దీపాయ నమః. సర్వాణ్యంగాని పూజయామి. పత్రి ఉంటే పత్రితో పూజ చేయండి. ఓ
ఈరోజు సారు దేవునిపై ఉన్నటువంటి భక్తితో వారి కుటుంబ సమేతంగా వచ్చి పూజా కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, లక్ష్మీ గణపతి ఉత్సవ కమిటీ వారు మీరు ఇస్తున్నటువంటి ఆర్థిక సహకార సహాయ సహకారాలతోనే ఈ పదకొండవ సంవత్సరం కార్యక్రమం పదకొండు వందలు జరిపించుకోవడానికి మీరు చాలా ఉత్సాహంగా కార్యక్రమం జరిపిస్తున్నారు సార్. రాత్రి పుష్పాభిషేకం పుష్పాభిషేక కార్యక్రమం భక్తులందరినీ కూడా ఆనందింపజేసింది.
కష్టపడుతున్నారు, శ్రమ పడుతున్నారు, కష్టపడుతున్నారు, శ్రమ పడుతున్నారు. పదకొండు
సోదరిమణులు చాలా ఆనందించారు. వారి ఆనందాన్ని చూసి మేము ఇంకా ఉత్సాహంగా కార్యక్రమాలు చేయాలనేటువంటి ఆలోచనలు ఉన్నాం.
అందరూ పెద్ద వయసు వాళ్ళే.
అటువంటి కార్యక్రమాలు సహకారం అందిస్తూ మా కార్యక్రమాన్ని మున్ముందుకు పోయేటట్టు మాకు సహకరించాల్సిందిగా హృదయపూర్వకంగా లక్ష్మీ గణపతి ఉత్సవ కమిటీ ద్వారా వేడుకుంటూ, మీకు ఖమ్మం టీవీ వారు మీ యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని తీసుకోదలుచుకున్నారు కాబట్టి వారికి మీ సందేశం ఇవ్వాల్సిందిగా హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.
గణేశాయ నమః. హృదయం పూజయామి. సూర్యకంఠాయ నమః. కంఠం పూజయామి. స్కందాగ్రజాయ నమః. స్కంధో పూజయామి. పాశహస్తాయ నమః. హస్తో పూజయామి. సిద్ధాని చిక్లే తవ సమే గృహే. అయ్యా కమిటీ వారు కూడా రండి, ఒక వరుస క్రమంలో వచ్చేసి స్వామివారికి అభిషేకంలో పాల్గొనండి. సర్వభూతానాం తామిహోపక్వయే శ్రియం శ్రీర్మే వసతు అలక్ష్మీర్మే నశ్యతు పూర్ణస్య వయస్వీహ తామావహ జాతవేదో లక్ష్మీమనవగామినీం యస్యాం భూత్వా సూర్యస్తే త్రయ పుత్రాః స్వయం శ్రీదేవి దేవస్వదత్నాక్షి ఏన దౌత్యం సాధనే ధనం మే దిశతాం దేవి సర్వకామార్థసిద్ధయే పుత్రపౌత్రధనం ధాన్యం అస్య స్వాజా విగోరథం లక్ష్మీమీశానాం సూర్యాభాం శ్రియమీశ్వరీ చంద్ర సూర్యాగ్ని సర్వాభా సూర్యో ధనమింద్రో సోమం ధనస్య సోమినో మహ్యం దదాతు సోమిని న క్రోధో న సమాత్సర్యం సోక్తం జపే ప్రణేయాదిత్యవర్ణే తమసో నిజాతో వనస్పతిస్తవదాని దర్భానతంతవాయాంతరాయాశ్చ వాచ్యా లక్ష్మీః ఉపైతు మాం దేవస్తకీర్తిశ్చ మణినాసే శక్తివాసామలాం జ్యేష్ఠామలక్ష్మీ.